Hi friends, welcome to our channel. Friends, ఇప్పుడు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులకు సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం నుంచి అదిరిపోయే శుభవార్త అయితే వచ్చిందండి. రాష్ట్రంలో ఎనభై తొమ్మిది వేల స్పౌస్ పెన్షన్లు గత నెలలో అయితే రాష్ట్ర ప్రభుత్వం శాంక్షన్ చేసిందండి. మళ్ళీ ఈ నెలకు సంబంధించి ఇంకా ఆ యొక్క స్పౌస్ పెన్షన్లు అయితే పెంచిందండి. దాదాపు ఇంకొక పంతొమ్మిది వేల వరకు పెన్షన్లు, ఒక ఇరవై వేల వరకు పెన్షన్లు అయితే ఎక్స్ట్రాగా అయితే ఇక్కడ శాంక్షన్ చేయడం అయితే జరిగిందండి. రెండు వేల పంతొమ్మిది జూలై నాటి నుంచి కూడా ఎవరైతే ఈ యొక్క స్పౌస్ పెన్షన్కి అప్లై చేసుకోలేదో అలాంటి వాళ్ళందరి దగ్గర నుంచి కూడా మళ్ళీ దరఖాస్తులు అయితే తీసుకుని మళ్ళీ ఈ యొక్క కొత్త స్పౌస్ పెన్షన్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మళ్ళీ ఇక్కడ పెట్టడం అయితే జరిగింది. పెట్టిన తర్వాత ఆ యొక్క స్పౌస్ పెన్షన్లు అన్ని కూడా చాలా ఫాస్ట్ గా అయితే ఇక్కడైతే చేశారండి ప్రాసెసింగ్ అంతా కూడా. ఎందుకంటే ఇక్కడ రాష్ట్రంలో స్పౌస్ పెన్షన్లు ఎనభై తొమ్మిది వేల స్పౌస్ పెన్షన్లు అనేవి గతంలో చూసుకుంటే కనుక ఇవి శాంక్షన్ చేశారండి. కానీ మళ్ళీ రీసెంట్ గానే ప్రభుత్వం లక్షకు పైగా స్పౌస్ పెన్షన్లు అయితే శాంక్షన్ చేయాలని ఇక్కడ టార్గెట్ పెట్టుకుంది. దీనికి సంబంధించి రెండు వేల పంతొమ్మిది జూలై నాటి నుంచి కూడా ఎవరైతే స్పౌస్ పెన్షన్కి అంటే భర్త చనిపోయిన తర్వాత భార్యలు ఎవరైతే ఉంటారో వారైతే పెట్టుకోలేదు, అలాంటి వాళ్ళందరికి సంబంధించి కూడా ఇక్కడైతే మళ్ళీ వారి దగ్గర నుంచి అప్లికేషన్స్ అయితే తీసుకుని మళ్ళీ త్వరగా అయితే శాంక్షన్ చేయడం కూడా జరిగిందండి. ఇక్కడ దాదాపు లక్ష తొమ్మిది వేల చిల్లర పెన్షన్స్ అయితే ఇక్కడ శాంక్షన్ చేయబోతుంది ఆగస్టు నెలకి సంబంధించి. అయితే పర్టికులర్ గా నార్మల్ గా ఆగస్టు ఒకటో తేదీన పెన్షన్ పంపిణీ కార్యక్రమం జరుగుతుందండి. ఎన్టీఆర్ భరోసా పెన్షన్ సంబంధించి వీటితో పాటు ఇచ్చేస్తారా లేదంటే కనుక సపరేట్ గా ఇండివిజువల్ గా సపరేట్ డేట్ అనేది పెడతారా అని చెప్పేసి ఇంకా రాష్ట్ర ప్రభుత్వం ఎక్కడా కూడా మెన్షన్ చేయలేదు. అయితే ప్రజాప్రతినిధుల చేత కానీ లేదంటే కనుక డైరెక్ట్ ప్రభుత్వం అంటే ముఖ్యంగా ఎప్పుడు చూసినా కూడా నారా సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం గారు కావచ్చు, వీళ్ళ చేతుల మీద పెన్షన్లు అయితే పంపిణీ చేస్తున్నారు. ప్రతి నెల కూడా ఎవరొకరు వచ్చి పెన్షన్లు అయితే పంపిణీ చేస్తున్నారండి. సో మేబీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు నార్మల్ గా ఏ అయితే పెన్షన్లు ఒకటో తారీఖు రెండో తారీఖు పెన్షన్ పంపిణీ చేస్తారో ఆ టైంలో ఈ యొక్క స్పౌస్ పెన్షన్ కూడా శాంక్షన్ చేసే అవకాశం అయితే ఉందండి. ఆ టైంలో ఇచ్చే అవకాశం అయితే ఉంది. లేదంటే కనుక సపరేట్ గా దీనికి ఐదో తేదీ నుంచి పదో తేదీలోగా ఒక డేట్ అయితే పెట్టి ఆ తేదీని కూడా ఇచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. మొత్తం మీద పెన్షన్లు అయితే ఇక్కడ లక్ష తొమ్మిది వేల పెన్షన్లు ఏవైతే ఉన్నాయో ఈ పెన్షన్లు అన్ని కూడా స్పౌస్ పెన్షన్లు అన్ని కూడా శాంక్షన్ చేయబోతుంది. ఇవన్నీ కూడా ఎవరైతే నేమ్స్ వచ్చినాయో వీరందరూ కూడా యథావిధిగా అయితే వీరైతే గ్రామ వార్డు సచివాలయాల్లో ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో అక్కడికి వెళ్ళి మీరైతే నేమ్ అనేది చెక్ చేసుకోండి. మీ నేమ్ ఉందా లేదని చెప్పేసి, వచ్చిందా లేదని చెప్పేసి అర్హుల జాబితాలో మీ నేమ్ ఉందా లేదని చెక్ చేసుకోండి. ఒకవేళ కనుక లేదంటే కనుక మళ్ళీ మీరైతే అప్లై అయితే చేసుకోవచ్చండి. రీ అప్లై చేసుకున్నట్లయితే కనుక మీకైతే ఎలిజిబిలిటీలోకి వస్తుంది నేమ్ అనేది. అప్పుడు కంపల్సరీ మీకైతే ఈ స్పౌస్ పెన్షన్ అనేది ఇవ్వడం అయితే జరుగుతుంది. అదేవిధంగా రాష్ట్రంలో ఆగస్టు ఒకటో తేదీన పెన్షన్ పంపిణీ కార్యక్రమం అయితే స్టార్ట్ కాబోతుందండి. ఉదయం ఏడు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు కూడా పంపిణీ చేస్తారు. ఫస్ట్ రోజులో ఎవరైతే తీసుకోలేదో రెండో రోజు ఉంటే రెండో రోజు ఇస్తారండి. ఒకవేళ కనుక ఆ రెండో రోజు కూడా లేదు తీసుకోలేదు అంటే కనుక వాళ్ళందరికీ కూడా నెక్స్ట్ మంత్ కూడా పెన్షన్ అనేది క్యారీ అవుతుంది. అంటే రెండు నెలల రెండు నెలల పెన్షన్ కూడా ఒకేసారి తీసుకోవచ్చు. అదేవిధంగా మూడు నెలల వరకు కూడా మీరైతే పెన్షన్ అనేది తీసుకోకుండా ఉన్నా సరే మీకు ఒకేసారి మూడు నెలలకు సంబంధించి పెన్షన్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. సో పర్టికులర్గా ఇదైతే గుర్తుపెట్టుకుని అందరూ కూడా. అదేవిధంగా రాష్ట్రంలో యథావిధిగా పెన్షన్ పంపిణీ కార్యక్రమం అయితే జరుగుతుందండి.
ఆగస్టు ఒకటో తేదీన ఉదయం నుంచి పెన్షన్ స్టార్ట్ చేస్తారు పంపిణీ చేయడం అనేది. దీంతో పాటే కొత్త పెన్షన్స్, స్పౌస్ పెన్షన్స్ ఏవైతే శాంక్షన్ అయ్యో అవన్నీ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇక అదేవిధంగా త్వరలో పెన్షన్ సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయం అయితే తీసుకోబోతుందండి. త్వరలో కొత్త పెన్షన్ సంబంధించి అంటే యాభై సంవత్సరాల ఏజ్ ఉన్న వారికి పెన్షన్లు అయితే ఇస్తామని చెప్పారు కదండి. రాష్ట్రంలో యాభై సంవత్సరాల ఏజ్ అనేది ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు వీరందరూ ఎవరైతే ఉన్నారో వీరికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం పెన్షన్లు అయితే పంపిణీ చేయబోతుంది. న్యూ మార్గదర్శకాల ప్రకారం వీరందరూ కూడా అప్లై చేసుకుంటే కనుక వీరికైతే పెన్షన్లు అయితే రాష్ట్ర ప్రభుత్వం శాంక్షన్ చేస్తుంది. దీనికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఇంకా అప్డేట్ అయితే ఇవ్వలేదు. అయితే ఆగస్టు నెలకు సంబంధించి అయితే అప్డేట్ అయితే ఇవ్వబోతుందండి. ఆగస్టు నెలలో కొత్త పెన్షన్ సంబంధించి అయితే దరఖాస్తులు అయితే తీసుకుంటారండి. దివ్యాంగ పెన్షన్ కావచ్చు, అదేవిధంగా ఇక్కడ ఏ అయితే నార్మల్గా సామాన్య భద్రతా పెన్షన్స్ యాభై సంవత్సరాల వాళ్ళకి పంపిణీ చేస్తున్నారో వారికి సంబంధించి కూడా పెన్షన్లు అయితే ఆ దరఖాస్తులు అయితే తీసుకుంటారు. కాబట్టి సామాన్య భద్రతా పెన్షన్స్, దివ్యాంగ పెన్షన్లు రెండు పెన్షన్ సంబంధించి దరఖాస్తులు అయితే తీసుకుంటారు. అంటే దీంతో పాటే గతంలో ఐదు లక్షల మందికి అయితే తనిఖీల నిమిత్తం వారికి అయితే నోటిఫికేషన్లు అయితే పంపించారండి. ఆ నోటిఫికేషన్ పంపించినప్పుడు నాలుగు పాయింట్ డెబ్బై ఆరు లక్షల మంది అటెండ్ అయ్యారు, మిగతా వారైతే అటెండ్ అవ్వలేదు. అలాంటి వాళ్ళందరూ పెన్షన్లు ఎవరైతే అటెండ్ అవ్వలేదో వారికి సంబంధించి ఆ యొక్క పెన్షన్లన్నీ కూడా నిలిపివేస్తామని చెప్పారు. కాబట్టి ఎవరైతే అటెండ్ అవ్వలేదో ప్రభుత్వం స్క్రీనింగ్ టెస్టులు పిలిచినప్పుడు సో అలాంటి వాళ్ళందరూ కూడా తప్పక ప్రభుత్వం పిలిచింది కాబట్టి కంపల్సరీ స్క్రీనింగ్ టెస్టులు చేసుకోవడానికి అయితే వెళ్ళవలసి అయితే ఉంటుందండి. టెస్టులు అయితే చేసుకోవాలి, లేదంటే కనుక మీకైతే పెన్షన్ అయితే ఎవరండి ఆఫ్ చేస్తారు, గుర్తుపెట్టుకోండి. ఇదైతే అందరూ కూడా తప్పకుండా. అదేవిధంగా ఎవరైతే టెస్టులకు అటెండ్ అయ్యారో సో అటెండ్ అయిన అటెండ్ అయిన తర్వాత లక్ష ఎనిమిది వేల వరకు ఇక్కడైతే డిస్క్వాలిఫై అయితే అయ్యారండి. అంటే అర్హత అయితే కోల్పోయారు. దివ్యాంగ పెన్షన్లు మాత్రమే తనిఖీలు అయితే చేశారండి, సామాన్య భద్రత పెన్షన్లు అయితే కాదు. ఇది అందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. దివ్యాంగ పెన్షన్లోనే పర్టికులర్గా లక్ష ఎనిమిది వేల మంది అయితే డిస్క్వాలిఫై అయితే అయ్యారండి. వీరికైతే అర్హత కోల్పోయారు. కాబట్టి ఈ అర్హత కోల్పోయిన వాళ్ళందరికీ సంబంధించి మళ్ళీ న్యూగా సదరం సర్టిఫికేట్స్ అయితే ఇష్యూ చేస్తున్నారు న్యూ డేటా ప్రకారం. అదేవిధంగా ఎవరైతే టెస్టులు చేయించుకోవడానికి అటెండ్ అయ్యారో వారికి కూడా ఇస్తారండి న్యూ డేటా ప్రకారం. ఎందుకంటే టెస్టులు చేయించుకున్నారు కాబట్టి వీరి దగ్గర నుంచి ఎటువంటి ఛార్జెస్ అయితే తీసుకోరండి, అంటే డబ్బులు గట్రా ఏం తీసుకోరు. వీరికైతే గ్రామ వార్డు సచివాలయ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వారైతే పంపిణీ అయితే చేస్తున్నారు. ఇరవై ఐదు నుంచి కూడా పంపిణీ చేయడం స్టార్ట్ చేశారండి. కాబట్టి అందరూ కూడా ఈ యొక్క సర్టిఫికేట్లు అయితే తీసుకోండి. న్యూ డేటా ప్రకారం ఎవరికైతే ఎలిజిబిలిటీ ఉంటుందో వారికైతే పెన్షన్ అనేది కంటిన్యూ అవుతుంది. ఒకవేళ కనుక ఎవరికైనా డిస్క్వాలిఫై అన్క్వాలిఫై ఎవరైతే అవుతారో వారికైతే పెన్షన్ అయితే కంటిన్యూ అవ్వదండి, గుర్తుపెట్టుకోవాలి. ఈ రకంగా రాష్ట్ర ప్రభుత్వం తనిఖీలు చేసినటువంటి పెన్షన్ సంబంధించి న్యూ సదరం సర్టిఫికేట్స్, కొత్త సర్టిఫికేట్లు అయితే ఇష్యూ చేస్తుంది. అదేవిధంగా త్వరలో కొత్త పెన్షన్ సంబంధించి అవకాశం అయితే కల్పించబోతుందండి. దీంట్లో సామాన్య భద్రత పెన్షన్ సంబంధించి, దివ్యాంగ పెన్షన్ సంబంధించి అప్లై అయితే చేసుకోవచ్చండి. ఈ యొక్క పెన్షన్ సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి Ntr bharosa Pension సంబంధించి ఎప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా నేనైతే వీడియో చేసి తెలుపుతున్నాను. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అవుతుండే. సో ఇది ఫ్రెండ్స్ వీడియోలో.